నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. నేను మన ఛానల్లో కుకింగ్ గురించి, వ్లాగింగ్ గురించి, మంచి హెల్తీ ఫుడ్ గురించి, అంతేకాకుండా కిచెన్ క్లీనింగ్ టిప్ గురించి, కొన్ని డివోషనల్ కంటెంట్ గురించి అయితే మన ఛానల్లో నేనైతే మాట్లాడుతూ ఉంటాను, వీడియోస్ పెడుతూ ఉంటాను అనమాట. సో ఈరోజు అయితే ఇంకా అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారేమో, శ్రావణ మాసం తొందరలోనే వచ్చేస్తుంది. ఇంకా 4 రోజుల్లో మన శ్రావణ మాసంలో అడుగు పెట్టబోతున్నాం. ఆషాఢ మాసంలో చేయాల్సిన కార్యక్రమాలన్నీ మనందరం కూడా సక్సెస్ఫుల్గా చేశాం కదా. ఈరోజైతే నేను శుక్రవారం నాడు చేసుకున్న పూజను మీతో షేర్ చేసుకుంటా మన శ్రావణ మాసం గురించి మాట్లాడుకుందాం. అమ్మ ఇంకా శ్రావణ మాసం అంటేనే అందరికీ తెలిసిన విషయమే, మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన మాసం ఇది. ఈ శ్రావణ మాసంలో అందరికీ లక్ష్మీదేవిని ఎంత బాగా ఆరాధిస్తారో అలా అదేవిధంగా శివుణ్ణి, ఆ తర్వాత విష్ణువుని కూడా అదే విధంగా ఆరాధిస్తారన్నమాట. ఇక్కడ మనం ఆరాధించే టైంలో మనం కంపల్సరీగా గుర్తుంచుకోవాల్సిన అమ్మతో పాటు స్వామిని కూడా కంపల్సరీగా ఆరాధించుకోవాలి. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళ హడావిడి అంతా ఇంత ఉండదు. తాంబూలాలు తెచ్చుకోవటం, తాంబూలాలు పుచ్చుకోవటం, తాంబూలాలు ఇవ్వటం, తర్వాత శ్రావణ మాసానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవటం, అమ్మ ఆరాధనకి కావాల్సిన పూలు, పళ్ళు, కాయలు, నైవేద్యాలు, ప్రసాదాలు, ఇలా ఏవైతే కావాలనుకుంటామో అవన్నీ కూడా అమ్మకి రెడీ చేసుకోవడంలో మనం చాలా చాలా బిజీగా ఉండిపోతాం. ఆ బిజీలోనే ఆ మాసం కూడా ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిందో కూడా తెలియకుండా ఉంటుంది అనమాట. ఇంకా శుక్రవారాలు వస్తే ఇంకా ప్రత్యేకంగా పూజ చేసుకుంటాం. శుక్రవారాల పూజ అనేది మనకు అనాదిగా వస్తున్న పూజ. సో అందరికీ తెలిసిందే వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, ఆ తర్వాత శుక్రవారం అమ్మని స్పెషల్గా ఎలా ఆరాధించుకోవాలి అనే విషయాలు అయితే అందరికీ తెలిసిన విషయాలు. మరి శ్రావణ మాసంలో శుక్రవారాలు ఒక్కరోజే పూజ చేస్తే సరిపోతుందా? మరి మిగతా నెల మొత్తం ఎలా పూజ చేసుకోవాలి, మన నెలలో కూడా ఎలా పూజ చేసుకుంటే అమ్మ మనతోనే ఉంటుంది అనే విషయాలు అయితే ఈరోజు మార్జాల సూత్రం, ఆ తర్వాత మర్కట సూత్రం అనే 2 రకాలు ఉన్నాయన్నమాట. అవి ఏంటవి అనేది కూడా చూపిస్తాను, చెప్తాను మీకైతే. ఇక్కడైతే నేను పూజ చేసుకుంటా ఉన్నాను, చూస్తున్నారు కదా. ఇంకా శ్రావణ మాసం అనగానే అమ్మ ఆరాధనని అందరికీ తెలిసిన విషయమే. ఇంకా అమ్మని ఎలా ఆరాధించుకోవాలి? అమ్మని ఆరాధించుకునేటప్పుడు మనకి మనస్ఫూర్తిగా అమ్మ మీద మనసు పెట్టి ఆరాధించుకోవాలి. అమ్మ ఒక్కటే, అమ్మని ఒక్క పూజ చేసుకుంటే సరిపోతుందా, ఇంకా మిగతా ఏమి చేసుకోకపోయినా అమ్మ మన ఇంట్లో ఉంటుందా అంటే అదైతే ఖచ్చితంగా ఉండదనే చెప్తాం. ఎందుకంటే లక్ష్మీదేవిని మనం చంచలమైనదిగా చెప్పుకుంటాం. అమ్మకి ఇష్టమైతేనే మన ఇంట్లో ఉంటుంది, అమ్మకి ఇష్టం లేకపోతే నిమిషం కూడా మన ఇంట్లో ఉండదు. ఎందుకంటే అందరూ కూడా ఈ ఎక్స్పీరియన్స్ చూసే ఉంటారు. ఒకనొక టైంలో బాగా సంపదలతో, ఒకనొక టైంలో డబ్బులు లేవే ఈరోజు మన ఇంట్లో కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకున్న సందర్భాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మనం ఇంటిని పెట్టుకునే దాన్ని బట్టి, మన ఆడవాళ్ళ ఇంట్లో ఉండే విధానాన్ని బట్టి, మనం ఆడవాళ్ళు మాట్లాడే తీరుని బట్టి కూడా అమ్మ మన ఇంట్లో నిలబడి ఉంటుంది అనమాట. మనం ఎన్ని పూజలు చేసినా అమ్మ మన ఇంట్లో నిలబడాలి అంటే కంపల్సరీగా ఈ పనులు అయితే మనం చేసుకోవాలి. ఇంకా శ్రావణ మాసం వచ్చిందని చెప్పేసి మనం ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం కదా, అది అందరూ కూడా కంపల్సరీగా చేసుకోవాలి. ఇంటిని శుభ్రంగా పరుచుకొని మన అమ్మవారిని శ్రావణ మాసంలో ఇంటికి ఆహ్వానించాలి. ఏ ఇల్లు అయితే శుభ్రంగా పరిశుభ్రంగా బూజులు లేకుండా ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా పరిశుభ్రంగా మట్టి దుమ్ము లేకుండా ఉంటుందో అమ్మ అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. ఏ ఇల్లు అయితే బూజుతో ఎప్పుడు కూడా ఆ ఇంటి ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటే, ఆ ఇంటి ఆడవాళ్ళు బాధపడతా ఉంటే అక్కడ అమ్మ అసలు ఉండదన్నమాట. ఎందుకంటే అమ్మ సంతోషంగా ఉండే దగ్గరే ఉంటుంది. అమ్మ ఎప్పుడైతే ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవికి ఇష్టం ఉండక ఆ ఇంటి ఆడమనిషి ఏడుస్తుంది అని చెప్పేసి అమ్మ అక్కడుండి వెళ్ళిపోతుంది, అస్సలు ఉండదు. అంతేకాకుండా ఇంటికి దీపం ఇల్లాలని చెప్తాం. మన ఇంట్లో ఆడవాళ్లే మహాలక్ష్మిగా భావిస్తాం, మా ఇంటి లక్ష్మీదేవి అని చెప్పుకుంటాము. మన ఇంట్లో ఉండే ఆడపిల్లని మన ఇంటి లక్ష్మిగా మనం చెప్పుకుంటాం కదా. మరి అలాంటి ఆడవాళ్ళు ఏడుస్తూ ఉన్నా, లేదంటే చిరాగ్గా పరాగ్గా ఎప్పుడు ఎవరొకరు తిడతా ఉన్నా కూడా అమ్మకి అస్సలు ఇష్టం ఉండదు అనమాట. మనం నవ్వుతూ ఉండాలి. కష్టం రాకుండా ఉంటుందా అంటే కష్టం వచ్చినా కష్టాన్ని ఇచ్చే ధైర్యం ఇమ్మని అమ్మని కోరుకోవాలి. అంతేగాని ఏడుపు అనేది ప్రతిదానికి సమస్యకి పరిష్కారమే కాదు కదా. అందుకని ధైర్యంగా అమ్మని సంతోషంగా ఉంచమని, ఆ తర్వాతగా ధైర్యం, కష్టాలు ఎదుర్కొనే ధైర్యం ఇవ్వమని కూడా మనం కోరుకోవాలి. అంతేగాని ఏడవటం వల్ల ఏ సమస్య అనేది పరిష్కారం అయితే అవ్వనే అవ్వదు కదా. అందుకని చెప్పేసి ఆడవాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఆ ఇంట్లో ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు నవ్వుతా సంతోషంగా ఉంటారో ఆ ఇంట్లో సిరి సంపదలకి కొదవే ఉండదని చెప్పచ్చు అనమాట. అందుకని ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండండి. మనం నవ్వుతూ ఉంటే మన ఇంట్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు ఆటోమేటిక్గా. అంతేకాకుండా ఆడవాళ్ళు ఎప్పుడు చిరాగ్గా ముభావంగా ఎప్పుడు విసుక్కుంటా ఉంటే ఆ ఇంట్లో సంతోషం అనేది ఉండదు. ఎందుకంటే మనం మాట్లాడే తీరుని బట్టే ఇంట్లో ఆడవాళ్ళు, ఇంట్లో మగవాళ్ళు కూడా అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారో, ఏ ఇల్లు అయితే ఆడవాళ్ళ నవ్వులతో సంతోషంతో నిండిపోయి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అక్కడే కొలువై ఉంటుంది. ఇంకా మన లక్ష్మీదేవి అనగానే మనకు గుర్తొచ్చేది సంపద, డబ్బులు, ఐశ్వర్యం, నగలు, ఆభరణాలు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా. ఇంకా మన సంపద అంటే అదొక్కటే కాదు, ఆరోగ్యం, సంతోషం, ఆనందం, విద్య, ధైర్యం ఇవన్నీ కూడా ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క స్వరూపాలే అన్నమాట. సో మనమే చెప్పుకుంటాం కదా, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, అలాగా. సో సంతాన లక్ష్మి, ఇలా అన్నీ ఉన్నప్పుడే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుందని మన అందరికీ కూడా తెలుసు. సో ఆ విధంగా అన్నీ మన ఇంట్లో ఉండాలని ప్రతి వాళ్ళు కోరుకుంటాం కంపల్సరీగా. సో ఆ విధంగా ఉండాలంటే ఇల్లు కూడా ఎప్పుడు నీట్గా పెట్టుకోవాలి. ఇంట్లో వంటింట్లో జిడ్డు కానీ ఎక్కడ గిన్నెలు అక్కడ షింకులో పడేసి అలాగా రోజంతా అలా ఉంచితే మాత్రం అమ్మ అస్సలు ఉండదు. ఆ తర్వాత నూనె గిన్నెలు జిడ్డులు కారిపోతాయి, ఎంగిలి గిన్నెలు, ఎంగిలి పళ్ళాలు డైనింగ్ టేబుల్ మీద లేదంటే ఇంట్లో టేబుల్స్ మీద అలాగ ఉంచితే మాత్రం అమ్మకి అస్సలు నచ్చదనమాట, అమ్మ వెళ్ళిపోతుంది. మనం ఎప్పుడైతే పూజ చేసే ప్లేస్ని నీట్గా ఉంచుకుంటామో అదేవిధంగా ఇల్లును కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దేవుడు పూజ చేసేటప్పుడు మనకి ఆకులు లేదంటే చిన్న తొడాలు, అగ్గి పుల్లలు ఇలాంటివన్నీ పడతా ఉంటాయి. అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా దేవుడి గదిని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. దేవుడి గది కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దేవుడి గది కూడా బూజులు పట్టేసి పొగసూరిపోయి అలా ఉంచుకోకూడదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా పసుపు బొట్లతో, పసుపు కుంకుమ బొట్లతో చక్కగా మంగళకరంగా ఉండే విధంగా అయితే దేవుడి గదిని చూసుకోవాలి. మనం పూలు ఒక్క పువ్వు పెట్టినా సరే అమ్మని మనస్ఫూర్తిగా ఆరాధించే విధంగా అయితే మనం మన ఒక్క పువ్వు పెట్టినా మనస్ఫూర్తిగా ఆరాధించుకోవాలి అమ్మని.
ఇంట్లో ఎప్పుడు కూడా పసుపు, కుంకుమ, బియ్యం, కందిపప్పు, ఆ తర్వాత ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు ఇలాంటివి ఏవి కూడా కొరత లేకుండా ఇంట్లో అంటే ముందుగా అయిపోతున్నాయి అనగానే ముందుగానే మనం తెచ్చిపెట్టుకోవాలి. ఒకవేళ అయిపోతే ఇవన్నీ అయిపోయినాయి అని చెప్పుకోకుండా నిండుకొని అని చెప్పుకొని ఎమ్మటే తెప్పించుకొని ఉంచుకోవాలి. అంతేకాకుండా మన ఇంట్లో ఉండే పాలు పెరుగుని బట్టి కూడా అమ్మ మన ఇంట్లోనే ఉంటుందంట. పాలు పెరుగు ఎప్పుడు నిల్వ ఉండాలి అంటే అలా ఉండాలని చెప్పేసి ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొదవ లేకుండా ఇంట్లో వాళ్ళకి కావాల్సినప్పుడు అవసరానికి తగ్గట్టుగా మనం ముందే తెచ్చి పెట్టుకోవటం, మన అవసరానికి అనుకూలంగా మనం వాటిని వాడుకోవటం, అనవసరంగా వేస్ట్ చేయకుండా ఉండటం ద్వారా అయితే మన లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుందని చెప్పి పక్కన పాలు కింద పడ్డా లేదంటే పెరుగు కింద పడ్డా కాలుతో అలా తుడిచేయకుండా చక్కగా ఒక చేతితో ఒక గుడ్డ తీసుకొని దాంతో తుడుచుకోవాలన్నమాట. అలాగా కాలుతో అయితే అస్సలు తుడవకూడదు. ఇంకా ఎప్పుడైనా సరే మన ఇంట్లోకి ఎవరికి ఆహ్వానం పలకాల్సిందైనా మనం ముందుగా సింహద్వారం నుంచి ఆహ్వానం పలుకుతాం, అమ్మకి కానీ ఎవరికైనా సరే. అలాంటి ఆహ్వానం పలికే మన సింహద్వారం అనేది పచ్చగా చక్కగా కళకళలాడుతా మంగళకరంగా ఉండేలాగా అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడు గడపకి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని, అదేవిధంగా ఇంటి ముందు ఒక్క చిన్న ముగ్గు వేసుకున్నా కళకళలాడుతూ ఉండే విధంగా అయితే ఎప్పుడు ఉండేలాగా చూసుకోవాలి. శ్రావణ మాసం ఒక్క మాసం చేస్తే సరిపోతుందా, మనం సుఖ సంతోషాలతో ఉంటామంటే ఇదే నియమాలు మనం సంవత్సరం మొత్తం మన జీవితకాలం మన జీవితంలో ఒక భాగంగా అలవర్చుకుంటే కనుక కంపల్సరిగా లక్ష్మీదేవి మనతోనే ఎప్పుడూ ఉంటుంది. లక్ష్మి అంటే చెప్పాను కదండి, అన్ని రకాల సంపదలు అన్నమాట. ధనం, ధాన్యం, సౌభాగ్యం, ఆ తర్వాత ఆరోగ్యం, సంతానం, ఇవన్నీ కూడా మన ఇళ్లల్లో కలకల్లాడుతా ఎప్పుడు కూడా మనకి వృద్ధిగా ఉండేటట్టుగా అయితే అమ్మ అయితే ఎప్పుడైతే చల్లని చూపు, ఆమె యొక్క కడకంటి చూపునైతే మన వైపు అయితే చూస్తుందన్నమాట. ఇంకా శ్రావణ మాసం మొదలవుతుంది అనగానే అందరికీ తెలిసిన శుక్రవారం నాడు ప్రతి ఆడవాళ్ళు తెలిసిన వాళ్ళు వీలైన వాళ్ళు అందరూ కూడా పూజ చేసుకుంటారు. ఇంకా మిగతా రోజుల్లో కూడా మనం తెల్లవారుజామున లేచి చక్కగా సూర్యోదయం అయ్యే లోపల మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా సాయంత్రం కూడా సంధ్యా సమయంలో కూడా అమ్మను ఆహ్వానిస్తా పూజ చేసుకోవాలి, దీపం పెట్టుకోవాలి. రెండు పూట్ల కూడా ఒక సమయానుకూలంగా పూజ చేసుకొని దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఆ నిత్య చేసే దీపారాధన అనేది, నిత్యం చేసే దీపారాధన అనేది మన ఇంట్లో అన్ని రకాల అభివృద్ధికి కానీ, లేదంటే సంతాన అభివృద్ధికి కానీ, లేదా పిల్లల చదువులకు కానీ, ఇంట్లో సంపదకు కానీ, లేదంటే ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండటానికి కానీ ఎంతగానో సహకరిస్తుంది. ఆ దీపం ఎలా వెలుగుతూ ఉంటే మన ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా మనం చదివినా చదవకపోయినా ఇంట్లో టీవీలో కానీ లేకపోతే ఫోన్లో కానీ మంచిగా ఆడియో టేప్స్ వస్తుంటున్నాయి కదా, అన్నీ కూడా అలాగా మోగుతా ఉన్నా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో అనేది ఎప్పుడు నిలబడి ఉంటుంది. చీపిరిని గుమ్మానికి ఎదురుగా ఎప్పుడు పెట్టుకోకండి, ఎప్పుడైనా సరే గుమ్మానికి లోపల పెట్టుకోండి. లేదంటే ఆ చీపిరిని అలా నిలబెట్టి ఉంచుకోకుండా చీపిరిని పడుకోబెట్టండి, కాలుతో తన్నద్దు అసలు చీపిరిని. సో చీపిరి కూడా లక్ష్మీదేవి అంటారు కాబట్టి ఇలాంటి నియమాలన్నీ కొన్ని పాటిస్తే మనం కనుక అమ్మని ఎప్పుడు మనతోనే ఉంచుకోవచ్చు. ఇంకా మార్జాల సూత్రం ఏంటి, మర్కట సూత్రం ఏంటి అనేది చెప్తాను అనమాట. మర్కట సూత్రం ఏంటంటే, కోతి తన పిల్లని ఎత్తుకొని వెళ్ళేటప్పుడు ఆ కోతి ఎటువంటి సహకారం కూడా పిల్లకి ఇవ్వదన్నమాట. ఓన్లీ పిల్ల మాత్రమే కోతిని గట్టిగా పట్టుకొని వెళ్తుంది. అంటే మనం అమ్మని అంత గట్టిగా పట్టుకోవాలన్నమాట. అమ్మని అంత గట్టిగా పట్టుకుంటే ఇక్కడ మార్జాల సూత్రం వర్తిస్తుంది. ఎలా అంటే పిల్లి తన పిల్లని ఏ విధంగా అయితే పట్టుకుంటుంది, పిల్లి పిల్ల తన తన వాళ్ళ అమ్మని ఏం పట్టుకోదన్నమాట. పిల్లి తన నోటిని కరుచుకొని పిల్లి పిల్లని కరుచుకొని వెళ్ళిపోయింది. ఆ విధంగా మనం గనక కోతి పిల్లని కోతి పిల్ల కోతిని పట్టుకున్నట్టుగా మన అమ్మని గట్టిగా పట్టుకుంటే భగవంతుడు మనల్ని కూడా మనకి ఎటువంటి గొడుగులాగా, అంటే పిల్లి తన పిల్లని పిల్లి పిల్ల ఏ పట్టుకోకపోయినా కూడా పిల్లి తన నోటి కరుచుకుని ఎలా వెళ్తుందో భగవంతుడు కూడా ఎప్పుడు కూడా మనతో మన తోడుగా అలాగే ఉంటాడన్నమాట. మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్రెస్ చేశానని నాకైతే తెలియదు కానివ్వండి, నేనైతే ఇంకొకటి చెప్తాను. ఈ విధంగా అయితే అమ్మని మనం నమ్మకంతో పూజిస్తే అమ్మే కాదు ఏ దేవుడైనా సరే మనకి గొడుగులాగా మన వెంటనే ఉండి మన తోడుగానే ఉంటాడు. ఏదైనా జరగలేదు అంటే అది మన కర్మ ఫలితం అనేది ఒకటి కూడా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి జరగలేదు అనుకోవడం తప్పితే నేను పూజ చేశాను నాకు జరగలేదు అని అయితే ఎప్పుడు అనుకోకూడదు. మనం చేసిన పూజ, మనం చేసిన మంచి అనేది ఎప్పుడు కూడా మనతో అయితే ఎప్పుడు అయితే ఉంటుంది. అది మాత్రం మర్చిపోకూడదు మనం ఎప్పుడు కూడా. ఇంకా పూజ విషయాలకు వచ్చేస్తే ఇంకా అమ్మకి ప్రతిరోజు ఏదో ఒక నైవేద్యం పెట్టుకోవచ్చు. ఏమీ లేకపోయినా డ్రై ఫ్రూట్స్ కానీ, లేదంటే ఒక అరటిపండు కానీ, కొంచెం పాలు కానీ, చిన్న బెల్లం ముక్క కానీ అయితే డైలీ పెట్టుకొని నైవేద్యం అయితే అమ్మవారికి ఏదో ఒక చిన్న నైవేద్యం కొంచెమైనా నైవేద్యంగా సమర్పించుకొని అమ్మని అయితే ఆరాధించుకోవచ్చు. ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా కనక వర్షాన్ని కురిపించే కనకధార చదువుకోండి, చాలా అంటే చాలా మంచిది. ఒక సంకల్పంలా చేసి చదువుకోండి, ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ అమ్మ కంపల్సరీగా అయితే కరుణిస్తుంది అన్నమాట. ఎవరైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా కూడా కంపల్సరీగా మనకి సమస్యకి అయితే పరిష్కారం అయితే కంపల్సరీగా అయితే దొరుకుతుంది అనమాట. ఇంకా మన సూర్య నమస్కారాలు అంటే ఓన్లీ మాఘమాసమే చేయాల్సిన అవసరం లేదండి. మన ఆరోగ్యాన్ని ఇవ్వాలన్నా అభయ ప్రదాత అయినా ఆ సూర్యుని మాత ప్రతిరోజు ధ్యానించుకుంటే ఇంకా మంచిది. ఓన్లీ ఆదివారాలు సోమవారాలు అని అన్నీ కాకుండా ప్రతిరోజు కూడా ముందు ఉదయం లేచిన తర్వాత స్నానం అయిపోగానే ముందు దేవుని దండం పెట్టుకుంటే కనుక ఆయన ప్రత్యక్ష దైవం కాబట్టి మనం మాఘమాసంలో కాకుండా ప్రతిరోజు చేయాల్సిన పని అయితే సూర్య నమస్కారాలు కంపల్సరీగా. ఆయన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. మాకు మహాభారతంలో అక్షయ పాత్రను ప్రసాదించింది కూడా ఆయనే కదా. కాబట్టి సూర్య నమస్కారాలు కూడా కంపల్సరీగా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. సో ఈ విధంగా అయితే శ్రావణ మాసంలో అందరూ మంచిగా పూజ చేసుకోవాలని అమ్మాయి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఆ తర్వాత వృధాగా అన్నిటి మీద డబ్బులు ఖర్చు పెట్టేసుకొని ఆ తర్వాత డబ్బులు వేస్ట్ అయిపోయిన అయితే ఆలోచించుకోవద్దు. మనకి ఏదైతే అవసరమవుతుందో ఆ రోజు మాత్రమే, ఆ విషయానికి మాత్రమే మనం ఎక్కువ మనీ ఖర్చు పెట్టుకోండి. అనవసరమైన విషయాలకు పోయి ఆర్భాటాలకు పోవద్దు. మనకి ఎంతమైతే స్తోమత ఉందో అంత మటుకు మనకు కావాల్సినవి తీసుకొని మన స్తోమత తగ్గట్టుగా అమ్మని ఆరాధించుకోవచ్చు. తాంబూలంలో ఏదో ఇచ్చేసేయాలని చెప్పేసి అందరిని చూసి యూట్యూబ్లో వాళ్ళని చూసి అయితే మోసపోకుండా మనం ఎప్పుడు ఏదే విధంగా ఇస్తామో తాంబూలము, ఆకు, వక్క, ఆ తర్వాత కొంచెం గాజులు, పళ్ళు, పూలు ఇంత మటుకు ఇచ్చినా సరిపోయింది. మనకి ఇంకా స్తోమత ఉంటే కనుక దాంట్లో ఒక్క జాకెట్ పీస్ యాడ్ చేసుకొని ఇస్తే మంచిది. ఈ మనం తాంబూలం ఇచ్చే దాంట్లో స్టీల్ వస్తువులు అయితే అసలు ఇవ్వద్దండి. కావాలంటే ఇత్తడి వస్తువులు ఇచ్చుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ అయినా ఇచ్చుకోవచ్చు, కానీ స్టీల్ వస్తువు మాత్రం పెట్టుకోవద్దు. సో ఆ విధంగా మన స్తోమత తగ్గట్టుగా. అంతేకాకుండా ప్రతి శుక్రవారం కూడా ఒక్క ఆడవాళ్ళకి కానీ ఇద్దరు ఆడవాళ్ళకి కానీ తాంబూలం ఇవ్వండి. చాలా అంటే చాలా మంచిది. అమ్మకి చాలా ఇష్టమైన పని అన్నమాట ఇది, తాంబూలం ఇవ్వటం అంటే. సో అమ్మకి ప్రతి శుక్రవారం మనం వరలక్ష్మి వ్రతం చేసుకునేది ఎట్లాగ ఇస్తాం కదా, సో మిగతా 4 శుక్రవారాలు కూడా మనం ఆ విధంగా చేసుకుంటే మంచిది. ఇంకా వరలక్ష్మి వ్రతం వచ్చేసరికి మనకి ఆగస్టు 8వ తారీఖున వచ్చింది. మనకి వరలక్ష్మి వ్రతం ఎప్పుడు కూడా పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటాం కాబట్టి సో ఈసారి అయితే ఆగస్టు 8 వచ్చింది అనుకుంటండి వరలక్ష్మి వ్రతం అయితే. ఆ తర్వాత అయితే ఇంకా మనకి ఈ సంవత్సరం అయితే 5 శుక్రవారాలు వచ్చాయన్నమాట. అంటే మన అమ్మని ఆరాధించుకోవడానికి ఇంకొక శుక్రవారం ఎక్స్ట్రా వచ్చిందన్నమాట. సో 5 శుక్రవారాలు వచ్చినాయి మనకి. మొదటి మన శ్రావణ మాసం మొదలు అవటం కూడా మొదటి వారం మొదటి రోజే శుక్రవారంతో వచ్చింది. సో శుక్రవారం నుంచి మొదలు స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా మంది మొదటి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోరు నాకు తెలిసి. కొంతమంది అయితే ఇప్పుడు అది కూడా చేసుకుంటున్నారు, కొంతమంది కుదరని వాళ్ళు ఉంటారు కదా, సో అలా అయితే చేసుకుంటున్నారు. ఒకప్పుడు అయితే మొదటి శుక్రవారం అయితే మనకి పూజ చేసేవాళ్ళు కాదనమాట వరలక్ష్మి వ్రతాన్ని. సో మనకి అనుకూలంగా ఉన్నప్పుడు అయితే చేసుకుంటారు, మనకు అనుకూలంగా మనకి వీలైనప్పుడు చేసుకుంటారు. ఒకవేళ వరలక్ష్మి వ్రతం ఆ రోజు కుదరకపోయినా వ్రతం రోజు మిగతా రోజుల్లో మిగతా శుక్రవారం ఏ శుక్రవారం అయినా చేసుకున్నా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆడవాళ్ళకు ఉండే సమస్యలు అమ్మ కూడా తెలుసు కదా. అందుకని మనకు కావాల్సినట్టుగా మనకి వీలైన రోజు అయితే మనం వరలక్ష్మి వ్రతం చేసుకొని తాంబూలం ఇచ్చుకొని మన స్తోమతకు తగ్గట్టుగా ఆడంబరాలు పోకుండా ఉంటే మంచిదనేది నా ఉద్దేశం అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే కనుక మనకి శ్రావణ మాసం తగిన ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చానని అనుకుంటున్నాను. సో ఇంకా ఏదైనా మిస్ అయితే కనుక, ఇంకేదైనా తప్పు చెప్తే కనుక క్షమించండి. మిస్ అయితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి. సో అమ్మ యొక్క అనుగ్రహం కూడా అందరికీ ఉండాలని చెప్పితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మని రెండు చేతులు చాచి అడగండి, మనకి ఏం కావాలో, మీకు ఏం కావాలో. అమ్మ కళ్ళు అడగకపోయినా అమ్మకి తెలుసు కదా, రోజు చేసే పూజ మనం అమ్మకే కదా, కాబట్టి అమ్మకి తెలుసు కాబట్టి అమ్మ మనకి ఏం కావాలో అమ్మే ఇస్తుంది. మన ఇంట్లో మన అమ్మని అడుగుతామా, అమ్మ నాకు ఇది ఇవ్వు అని, అమ్మే ఇచ్చింది కదా, అలాగే మన అమ్మ కూడా ఇస్తుంది అనమాట. అందరు బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. Keep watching Bindu the home maker channel.